Doctor VIJAYBHASKER, chairman, ethics committee, clinical research and trials. ఈరోజు మరొకసారి ప్రపంచాన్ని, స్పెషల్లీ ఇండియాని భయపెట్టే వైరస్ ఏదైతే ఉందో అది జీకా వైరస్. ఆ మధ్య 2016లో ఒకసారి గుజరాత్లో ఈ వైరస్ ప్రజల్ని భయభ్రాంతులు చేసింది. అలాగే ఇప్పుడు మళ్ళీ కేరళలో కూడా ఈ వైరస్ వ్యాప్తి చెందడాన్ని మనం కొంత పరిగణలోకి తీసుకోవాలి. లేకపోతే కోవిడ్ లాగా కూడా ఈ వైరస్ కూడా స్ప్రెడ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా జీకా అనే వైరస్ ఇది కొన్ని వెస్ట్ ఇండీస్, వెస్ట్రన్ కంట్రీస్లలో ఎక్కువగా మనం చూసాము. ఈ వైరస్ యొక్క వ్యాప్తి చెందడం హ్యూమన్ బీయింగ్స్లలో, మనుషులలో ఎక్కువగా మస్కిటో, ఎడిస్ మస్కిటో అనే ఒక మస్కిటో దోమకాటు వలన ఇది వస్తుందండి. దోమలో రెండు రకాలు ఉంటాయి, ఆల్బెక్టో అని ఉంటుంది, ఏడిస్ విస్టెన్స్ అని ఉంటుంది. ఈ రెండు సంబంధించిన వైరస్లు మన ఏవైతే దోమకాటు ఉంటుందో దీనివల్ల మన బాడీలో రక్తం ద్వారా ఇది మనకు వ్యాప్తి చెందుతూ ఉంటుంది. ఈ వైరస్ వ్యాప్తి చెందే విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఈ సీజనల్ డిజీజ్ అనుకుంటాం. సీజన్లో ఎప్పుడైతే మన ఇంటి చుట్టూ ప్రాంతాలలో water ponds, water located tyre tubes, water located లాడ్జ్ల్లో ఉండే, అంటే మన చుట్టూ ప్రాంతాల్లో ఉండే ఎక్కడైతే వాటర్ స్టోరేజ్ ఉంటే అక్కడ ఈ యొక్క ఏడిస్ మస్కిటో అనే వైరస్ బ్యాక్ ఏదైతే దోమ ఉందో అది ఎక్కువగా అభివృద్ధి చెంది మనకు మస్కిటో బైట్ ద్వారా ఇది మన బాడీలోకి వ్యాప్తి చెందుతుంది. ఇనిషియల్గా మనకి ఏమి ఉంటుందంటే యూజువల్గా జ్వరం బాడీలో వస్తుందండి. జ్వరం 99 నుంచి 104, 105 వరకు వస్తుంది. దానికి తోడు తలలో ఒక టైప్ ఆఫ్ మనకు మ్యాలేజ్, అంటే ఒళ్ళు దలదరించినట్టుగా లేకపోతే జ్వరంగా ఉంటుంది. దానికి తోడు రెడ్ ర్యాషెస్ వస్తాయి బాడీ మీద, ప్రతి బాడీ చేతుల మీద కానీ అబ్డమిన్ మీద రెడ్ ర్యాషెస్ ఉంటాయి. దానికి తోడు మనకు యూజువల్గా బాడీ అంతా మ్యాలేజ్ తోటి పాటు మనకు హెడేక్ రావడము, అంతేకాకుండా కడుపులో నొప్పి రావడము, వీటిలో మళ్ళీ మనకు కంజంక్టివైటిస్ అంటే కంటిలో ఇన్ఫెక్షన్ రావటం వలన కంజంక్టివైటిస్ రావడము, అంటే ఎర్రబడ్డం అంటాము. ఇలాంటి సిమ్టమ్స్తో పాటు బాడీలో ఒక టైప్ ఆఫ్ జలదరింపు కూడా ఉంటుంది. ఎప్పుడైతే ఈ వైరస్ మనకు బాడీలో వ్యాప్తి చెందుతుందో ఇది కాంప్లికేట్ అయ్యే ముందే జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. దీన్ని మనం ఎలా తెలుసుకోగలుగుతాం? దీన్ని మనం యూరిన్ శాంపుల్ కానీ బ్లడ్ శాంపుల్లో ఆర్టీపీసీఆర్ చేయటం వలన మనం ఈ జీన్ స్టడీని కనుగొని దాని ద్వారా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో మీరు చూడండి, the microscopic structure of the వైరస్ ఏదైతే ఉందో ఈ విధంగా ఉంటుంది. ఇది మస్కిటో బైట్ ద్వారా ఎప్పుడైతే బైట్ చేసి మన హ్యూమన్ బీయింగ్కి ట్రాన్స్మిట్ అయ్యే ఆస్కారం ఉంటుంది. సో ఇలా మనకు యూజువల్గా జనరలైజ్గా మనకు ప్రెగ్నెంట్ లేడీస్లో ఇది కామన్గా అటాక్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఇది రక్తం ద్వారా బేబీకి, ఫీటస్, కడుపులో ఉండే ఫీటస్ బేబీకి వ్యాప్తి చెంది బేబీ యొక్క గ్రోత్ని ఎఫెక్ట్ చేసే ప్రమాదం ఉంటుంది. దాన్ని మైక్రోసిఫాలీ అంటారు. మైక్రోసిఫాలీ అంటే బేబీ యాజ్ it ఈస్గా తన స్ట్రక్చర్కి, హైట్కు, వెయిట్కు సంబంధించి హెడ్ చాలా స్మాల్ సైజ్ హెడ్ వ్యాప్తి చెందడం. అంటే ఇది ఫీటస్ అంటే కడుపు లోపల ఈ వైరస్ యొక్క వ్యాప్తి చెంది ఈ మైక్రోసిఫాలస్ అనే ఒక టైప్ ఆఫ్ మనకు ఇన్ఫెక్షన్ వచ్చి ఈ ఇన్ఫెక్షన్ ద్వారా మనకు బేబీ ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. సో ఈ జీకా వైరస్ గురించి మనకు మల్టిపుల్ ప్యాచెస్ మనం చూస్తూ ఉంటాం ఒంటిలో. దాంతోపాటు బేబీ ఎనామలీస్, బేబీస్లలో ఎనామలీస్ చూస్తూ ఉంటాం. సో ఇది మనం యూజువల్గా దీన్ని టెస్ట్ చేయాలంటే యూజువల్గా మనం బ్లడ్ కానీ యూరిన్ కానీ శాంపుల్ తీసుకొని దాన్ని ఆర్టీపీసీఆర్ ద్వారా మనం తెలుసుకోవడం జరుగుతుంది. సో యాజ్ సచ్ ఏంటి, what is the line of treatment అంటే జనరలైజ్డ్ ఇది మనకు కంపేర్ చేసుకుంటే కొన్ని వైరస్లు ఆల్మోస్ట్ ఈక్వల్గా మనకు సమస్యలు కనపడతాయి. జ్వరము, దగ్గు, గొంతులో నొప్పి, అలాగే మీకు అప్పర్ రెస్పిరేటరీ కొంచెం ఆయాసపడ్డము, ఛాతిలో ఆయాసం రావడం లాంటి కొన్ని సిమ్టమ్స్ మనము కొన్ని ఇతరత్ర వైరస్ల ద్వారా వచ్చే సిమ్టమ్స్గా మనం చూస్తాం. సో ఈ జీకా వైరస్ కన్ఫర్మ్ అయిన తర్వాత దీనికి as such there is no medicine. కానీ మనకు సిమ్టమ్స్ ప్రకారం, మన సమస్యల మన లక్షణాలు ప్రకారం మనము వైద్యం ఇవ్వాల్సి వస్తుంది. ఇందులో ముఖ్యంగా జ్వరము అంటే అది మనం పారాసెటమాల్ ఇస్తాం. పారాసెటమాల్ రోలు రెండు విధాలుగా ఉంటుంది. అది జాయింట్ పెయిన్స్ తగ్గిస్తుంది, ఫీవర్ తగ్గిస్తుంది, మ్యాలేజ్ తగ్గిస్తుంది. కాబట్టి పారాసెటమాల్ అనే మాత్ర డోసెస్ ప్రకారం ఇవ్వాలి. సో అది 1000 మిలీగ్రామ్స్, 2000 మిలీగ్రామ్స్ వరకు కూడా మనం పర్ డే ఇవ్వచ్చు. దానికి తోడు ఎక్కువగా హైడ్రేషన్, ఎక్కువగా లిక్విడ్ డైట్ ఎక్కువగా ఇవ్వాలి. ఎక్కువగా ఒక 5 to 6 litres oral కానీ లేకపోతే ఐవి ఫ్లూయిడ్స్ కానీ పెడితే తప్పని పరిస్థితులలో బాడీలో ఉండే వైరస్ ఎఫెక్ట్ని తగ్గించే ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క వైరస్ మనకు కనీసం 6 రోజులు, 7 రోజులు, ఒక వారం వరకు మన బాడీలో ఉండిపోతుంది. కాబట్టి అప్పటి వరకు దీన్ని డ్రైవ్ అవే చేయడానికి మనకు ఎక్కువగా ఫ్లూయిడ్స్ తీసుకుంటే డ్రైవ్ అవే అవుతుంది. ఈ వైరస్ యొక్క ఎఫెక్ట్ని మనం తగ్గించగలుగుతాం. సో ఇలా మనం ఈ వైరస్ యొక్క సాంద్రత, వైరస్ యొక్క ఎఫెక్ట్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ జీకే వైరస్ని మనము ఇప్పుడున్న దేశంలో మనం ట్రాన్స్మిట్ అంటే సెక్షువల్ ట్రాన్స్మిషన్ అంటే హస్బెండ్ టు వైఫ్ కూడా సెక్షువల్ ట్రాన్స్మిషన్ ద్వారా కూడా వచ్చే ఆస్కారం ఉందని చెప్పేసి జీకా వైరస్లో కొన్ని మనకు లక్షణాలు తెలుస్తున్నాయి. So absolutely మనం దాని గురించి చర్చించుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. చుట్టుపక్కల ప్రాంతాల్లో మస్కిటోస్ కానీ లేకపోతే మస్కిటోస్ వ్యాప్తి చెందే పరిసర ప్రాంతాలు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. బయటికి వెళ్తే ఫుల్ షర్ట్స్ కానీ ప్యాంట్స్ కానీ ఫుల్ ఫ్లెడ్జ్గా వేసుకోవాలి, స్కిన్ ఎక్స్పోజ్ కాకుండా. ఎందుకంటే ఎక్కడన్నా నడుస్తుంటే కూడా ఈ వైరస్ సోకినప్పుడు డేంజర్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అంతేకాకుండా ఇంటి చుట్టూ నెట్స్ పెట్టుకుని మస్కిటో నెట్స్ పెట్టుకోవాలి. అలాగే బెడ్స్ పైన కూడా మస్కిటో నెట్స్ కానీ లేకపోతే మస్కిటో రిపెలెంట్స్ ఏవైతే ఎలక్ట్రికల్ డివైజెస్ ద్వారా రిపెలెంట్స్ ఉన్నాయో లేకపోతే స్మోక్ ద్వారా రిపెలెంట్స్ ఉన్నాయో వాటిని వాడుకోవాలి. ఈ సీజనల్ డిజీజ్ కాబట్టి ఈ టైంలో మనం చక్కగా జాగ్రత్త పడితే తప్పనిసరి పరిస్థితుల్లో మనం మన యొక్క వ్యాధిని కంట్రోల్ చేసే ఆస్కారం ఉంటుంది. సో జీకా అన్నది ప్యూర్లీ మస్కిటో బైట్, అదొకటి గుర్తుపెట్టుకోవాలండి. అండ్ మనకు లైన్ ఆఫ్ ట్రీట్మెంట్లో net and symptom treatment, symptoms మన లక్షణాల ప్రకారం ఇవ్వాలి. ఫ్లూయిడ్స్ ఎక్కువగా ఇవ్వాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ప్రివెన్షన్ is better than అంటే 100% mosquito repellents and then మనకు కావాల్సిన ఏదైతే నెట్స్ ఉన్నాయో వాడుకోవడం, ఫుల్ క్లోత్స్ వేసుకోవడం, తద్వారా మనం ఈ యొక్క జీకా వైరస్ని మేనేజ్ చేయవచ్చు. Thank you. ఎన్ని నిమిషాలు చెప్తాను, మీరు చెప్తానే ఫ్లో కంటే మీరు వేళ్ళతోటి 2 4 6 చూపాలి.
7 వచ్చింది సార్. లేదు సార్, మీరు ఫ్లో కంటిన్యూ అవుతుంది. ఓకే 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 సార్, నేను 7 minutes అప్పుడే ఇండికేట్ చేస్తాను సార్.
లేదా అట్లా చేయకు. 2 4 6
ఓకే, 5కి చేస్తాను.
2.